మాట చెప్పాడు నా తప్పు కాదు ఇది కలియుగం నేను రావాలి అందుకే ఈశ్వరుడు వెళ్ళిపోయాడు నేను వచ్చాను కానీ మరి నేను గట్టిగా ఉంచుకుని నిలబడదామంటే నేను ఎక్కడికెళ్ళి నిలబడితే అక్కడే నువ్వు ధనుర్బాణాలు పట్టు కనపడుతున్నావు మరి ఎలా ఇలా అయితే నేను ఉండడం కష్టం కదా మరి కలియుగంలో కలిని ప్రవేశించాలి కదా అందుకని నువ్వు నాకు ఒక అవకాశం ఇవి నువ్వు ఫలానా చోట ఉండు అని చెప్పు నేను అక్కడ ఉంటాను అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు తప్పించి నేను ఎక్కడికెడితే అక్కడ నువ్వు కనపడుతుంటే నీకు నాకు సంఘర్షణ వస్తుంది నువ్వు నన్ను చంపుతానంటుంటావు యుగం వచ్చేసింది నేను రావాలి కాబట్టి నేను ఎక్కడ ఉండనో నువ్వే చెప్పన్నాడు అంటే ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి పరీక్షిత్ అన్నాడు నీకు నాలుగు స్థానాలు ఇస్తాను నువ్వు అక్కడే ఉండు అన్నాడు ఎక్కడ ఉండమంటావు అని అడిగాడు మొట్టమొదట పరీక్షిత్ చెప్పిన స్థానం ఏదో తెలుసా అండి జూదశాల ఎందు నీవు ఉండవచ్చు రెండవది ఎక్కడ ఉండను అన్నాడు ఎందు నువ్వు ఉండవచ్చు ఎక్కడెక్కడ ఈ మత్తు గొలిపేటటువంటి పదార్థములను త్రాగుతారో అక్కడ నువ్వు ఉండవచ్చు మూడవది స్వేచ్ఛావిహరినులై ధర్మమునకు కట్టబడని ఆచార భ్రష్టులైన స్త్రీల యొక్క నువ్వు ఉండవచ్చు నాలుగవది ఎక్కడ ఉండవచ్చు జీవహింస జరిగేటటువంటి ప్రదేశముల ఎందు నీవు ఉండవచ్చు నాలుగు ప్రదేశాలు నీకు ఇచ్చాన ఇప్పుడు మీరు పురాణంగా నేను దీన్ని ఈ మాట చెప్పి నేను దాటేసాను అనుకోండి మీరు నా చొక్కా ఏం పట్టుకోరుమే అని చెప్పాడు పాపవాడి జోలు కింద మనకు అని వదిలేస్తాను కానీ మీరు నాకు ఒక విషయం చెప్పండి కలికి ఈ నాలుగు ప్లేసెస్ ఇస్తే ఏమిటి కలిసి వచ్చిందండి పరిచితికి అసలు నువ్వు రామద్రాణాలు కానీ ఈ నాలుగు స్థానాలు నీకు ఇచ్చానన్నాడు కదా ఈ నాలుగు స్థానాలు ఇచ్చాడు అనుకోండి కలి వెళ్ళి జూదం షాపులో పేక ముక్కలు ఇస్తాడా లేకపోతే ఈ మత్తు పదార్థాన్ని అమ్మేటటువంటి చోటుకెళ్ళి షాప్ పెట్టుకుంటాడా లేకపోతే జీవహింస తను చేస్తాడా మిమ్మల్ని ఎలా పాడు చేస్తాడు కలి ఇది మీరు విశ్లేషణ చెయ్యాలి ఎలా పాడు చేస్తాడు అంటే దాని